పల్నాడు రైతులు గెలవాలంటే తెలుగుదేశం పార్టీ గెలవాలని లావు శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. ఈ సందర్భంగా పల్నాడును సస్యశ్యామలం చేస్తామన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను సమూలంగా పెకిలించి వేస్తామన్నారు. ఈ ప్రచార ర్యాలీలో లావు శ్రీకృష్ణదేవరాయలు అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవింద బాబు పాల్గొన్నారు.
Okay okay, no problem. Number 1.
ఏదైతే దాదాపు 45 రోజుల నుంచి కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి ప్రచార కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నాము. దాదాపుగా చివరి అంకానికి వచ్చాం. చివరి రోజు ఈ రోజున పెద్ద ఎత్తున నరసరావుపేట నుంచి, సత్తెనపల్లి నుంచి రైతన్నులు ఈరోజు పెద్ద ఎత్తున మాతో పాటు కలిసి నడవటం జరిగింది. ట్రాక్టర్లు తీసుకొని ఈరోజు ర్యాలీగా పెద్ద ఎత్తున మాతో పాటు ముందుకు రావడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. వారందరూ కూడా రైతన్నలందరూ కూడా కోరేది ఒకటే, అయ్యా ఈరోజు మేము ఇంత పెద్ద ఎత్తున తరలి వస్తున్నాము అంటే పల్నాడులో సాగుకి నీరు లేదు, ఇబ్బంది పడతా ఉన్నాము, కుడి కాలువ పూర్తిగా ఎండిపోయింది, కుడి కాలువలో ఈసారి ఒక పంటకు కూడా సరిగ్గా నీళ్ళు అందించలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ పరిస్థితి మారాలి అంటే ఒకటే ఒకటి, చంద్రబాబు గారు అధికారంలో రావాలి, గోదావరి జలాలు తీసుకొచ్చి కుడి కాలువను స్థిరీకరణ చేయాల్సిన అవసరం ఉంది. అది అవ్వాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే అవుతుందని చెప్పి వారందరూ కూడా ఈరోజు చెప్పడం జరిగింది. అలాగే రెండవది, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో వారికి కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితి. ఏదైతే యాక్ట్ కొత్త తీసుకొచ్చారో దానివల్ల చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా కన్ఫ్యూజన్ ఉంది, వాళ్ళ మైండ్లో ఆవేదన ఉంది. ఇది ఇదివరకంటే కొద్దో గొప్ప ఎంఆర్ఓనో ఆర్డీఓ తప్పు చేస్తే కనీసం కోర్టుకు వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు అది కూడా లేకుండా మేము ఈ ఎంఆర్ఓల చుట్టూ, ఆర్డీఓల చుట్టూతా, ఇంకో స్పెషల్ ఆఫీసర్ చుట్టూతా ఎలా తిరిగేమి, ఏం తిరిగేమి అని చెప్పి చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఆందోళన కూడా పక్కకు తోస్తూ వాళ్ళు అడిగింది ఒకటే, ఏమంటే మాకు ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. దాన్ని తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఆమోదిస్తూ ఉంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అధికారం రాగానే ఇది వెనక్కి తీసుకుంటామని చెప్పి అందరికి కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మాటిస్తూ ఉన్నాం. అలాగే వచ్చే 5 సంవత్సరాలు కూడా అవకాశం ఇవ్వమని చెప్పి పల్నాడు ప్రజలందరినీ కూడా అడుగుతా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది, ఇంకా ప్రాజెక్టులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది, వ్యవసాయ పరంగా చాలా ప్రాజెక్టులు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. వరికపూడి సెల అయితేమి, ఆరోగ్యపరంగా ఇప్పటికి కూడా చాలా నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ ఇప్పటికి కూడా 30 బెడ్ హాస్పిటల్ సరిగ్గా కూడా నడవలేని పరిస్థితిలో ఉంది. వాటిని 100 పడకల హాస్పిటల్కి అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది. వీటితో పాటుగా ఏదైతే ఇక్కడ యువత ఉన్నారో, బాగా చదువుకుంటా ఉన్నారో, వారికి ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారో అది కూడా మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఒక లాజిస్టిక్స్ పార్క్ కానీ కూడా కానీ తీసుకొస్తే తప్పకుండా ఉద్యోగ అవకాశాలు కూడా తెప్పించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జరగాలి అంటే వీటితో పాటుగా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం, తాగునీటి సమస్య బాగా ఎక్కువగా ఉంది పల్నాడు మొత్తం కూడా. వాటర్ గ్రిడ్ అని చెప్పి మనం తీసుకురావడం జరిగింది ముందుకి, దాన్ని తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సహాయంతో ముందుకు తీసుకువెళ్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇవన్నీ జరగాలి అంటే ఈసారి సైకిల్ గుర్తుపైన ఓటేయాలి, తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. తప్పకుండా ఈ చేసి చూపించే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ కూడా, పల్నాడు ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ప్రలోభాలు, పల్నాడు ప్రజలందరికీ కూడా ప్రలోభాలు ఇతరత్ర విపరీతంగా గురి చేసే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. వాటన్నిటినీ కూడా దాటుకొని ఓటు వేస్తారనే నమ్మకం మా అందరికీ కూడా ఉంది. ఇక్కడ ప్రాంత ప్రజలు కులాన్ని చూసో, మతాన్ని చూసో, డబ్బును చూసో కాదు, ఇక్కడ ప్రాంత సమస్యలు ఎవరైతే పరిష్కరించగలరో వారిని కోరుకుంటారు. అదే ఈసారి ఎలక్షన్లో కూడా జరగబోతా ఉందని చెప్పి పల్నాడు ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు మాతో పాటు కదిలి వచ్చిన రైతులందరికీ కూడా పేరు పేరున పల్నాడు ప్రజలు ఆశీర్వదించడానికి వచ్చిన పల్నాడు ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం. ఈరోజు మాతో పాటు సత్తెనపల్లి నుంచి ఒక్క పిలుపుతో కదం తొక్కుతూ దాదాపుగా 30 కిలోమీటర్ల పాటు ఈరోజు రైతన్న కదిలి, ప్రతి గ్రామం నుంచి కూడా కదిలి ఈరోజు మాతో 30 కిలోమీటర్ల పాటు ర్యాలీ చేయడం జరిగింది. చేసిన ప్రతి ఒక్క రైతన్నకి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఇంతమంది రైతన్నలు ఇంత పట్టుదలతో ర్యాలీగా ఇక్కడ దాకా వచ్చారు అంటే ఇన్ని ట్రాక్టర్లు, ఇన్ని వందల ట్రాక్టర్తో ఒకటే ఒక అర్థం, ఒకటే ఒకటి వారు కోరుకుంటుంది రైతన్నలందరూ కూడా. ఈ వచ్చే 5 సంవత్సరాలు కూడా మాకు సారాయి కాదు, సాగునీరు కావాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు రైతన్నలందరూ అడుగుతా ఉన్నారు. పల్నాడులో ఉన్న రైతులందరూ కూడా కుడికాలంలో, సాగర్ కుడికాలంలో కృష్ణా నీళ్లు పారట్లేదు, ఈ సంవత్సరం పారలేదు, ఇబ్బంది పడతా ఉన్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది పడ్డవారే ఈ సంవత్సరం. ఆ పరిస్థితి నుంచి మారాలి అంటే ఒకటే ఒకటి పరిష్కారం, ఒకరే ఒకరు అధికారం రావాలి, ఒకరే ఒకరు మే 13వ తారీఖున ఒకే ఒక్క సింబల్ మీద మనం అందరం కూడా ఓటేయాలి. ఎవరది?
ఎవరది? సైకిల్ మీద ఓటేయాలి చంద్రబాబు గారిని. చంద్రబాబు గారిని అధికారంలో తీసుకురావాలి. గోదావరి జలాలు తీసుకొచ్చి కృష్ణానది కుడికాలను స్థిరీకరణ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే నిన్న మాచర్ల వెళ్ళడం జరిగింది. దాదాపు 40-50 వేల మంది అన్ని గ్రామాల నుంచి తరలి వచ్చారు. అడిగేది ప్రతి ఒక్కరూ ఒకటే, మాకు వరికి పుడిసాల పూర్తి చేయండి అని చెప్పి, పూర్తి చేయండి, కొత్తగా 1,25,000 ఎకరాలకి నీళ్ళు అందించండి అని మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం. కుడికాలో స్థిరీకరణ చేస్తాం, అలాగే వరికపూడిశాల పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం. ఈ సంవత్సరం బాధపడ్డారో రైతులందరూ కూడా ఇటువంటి బాధ వచ్చే సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. ఊరికే మనం గెలవటం కాదు, ఏదో 5 సంవత్సరాలు ఎంపీలు అయ్యాం, ఎమ్మెల్యేలు అయ్యాం, సీఎంలు అయ్యామని కాదు. 5 సంవత్సరాల్లో మనం ఏం చేసాం, ఈ ప్రాంతానికి ఒక ప్రాజెక్ట్ అన్నా పూర్తి చేసామా, ఈ ప్రాంత ప్రజల్ని కొద్దో గొప్ప ఒక అడుగున్నా ముందుకు తీసుకెళ్ళామా అనే దానిపైన ప్రతిరోజు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం, ఈ ప్రాంతం మొత్తం కూడా వ్యవసాయం పైన ఆధారపడింది. ముఖ్యంగా కోరుకుంటా ఉంది, కేవలం మాకు సాగునీరు ఇవ్వండి, సారాయి వద్దని చెప్పడుతా ఉన్నాం. తప్పకుండా వచ్చే 5 సంవత్సరాలు కూడా ప్రతి నిమిషం కూడా ఏ విధంగా ఈ పల్నాడు ప్రాంతంలో సాగునీరు ప్రతి ఒక్క ఎకరానికి అందించాలనే దానిపైన ముందుకు తీసుకువెళ్తామని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. రెండవది కారణం ఈరోజు ఇక్కడ ఎంతమంది వచ్చినందుకు ఏమంటే అది మీ అందరికీ తెలిసిందే, కొత్తగా ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చారు. దాదాపు 85% మంది, 85% మంది రాష్ట్రంలో ఉన్న భూమి ఉన్నవారు 80% మంది చిన్న సన్నకారు రైతులు, అంటే రెండు ఎకరాల లోపల ఉన్నవారే వీళ్ళందరూ కూడా. అటువంటి వారికి ఇది పూర్తిగా ఇబ్బంది కలిగించే బిల్లు ఈరోజు తీసుకురావడం జరిగింది. పూర్తిగా నేను ఎంపీగా 5 సంవత్సరాలు ఉన్నాను. ప్రతిరోజు నా దగ్గరికి వచ్చే వాళ్ళు 50% మంది ఎంఆర్ఓతోనో విఆర్ఓతోనో ఈ పనులతోనే నా దగ్గర రావడం జరిగింది. అయ్యా మాది ఈ విధంగా ఇబ్బంది పెట్టారు, ఆ విధంగా ఇబ్బంది పెట్టారు మాది అని చెప్పి రావడం జరిగింది. ఇదివరకు కోర్టులుంటే నా ఇబ్బందులు ఉంటే ఇప్పుడు కోర్టు కూడా వెళ్ళలేకపోతే ఇంకెన్ని ఇబ్బందులు వస్తాయి ఈ బిల్లుతో అని చెప్పి మీ అందరూ కూడా ఆలోచించాలి. కాబట్టి మీ అందరి సమక్షంలో తెలియజేస్తా ఉన్నా, ఈ బిల్లుని మనం ఇక్కడే తగలెట్టేయాలి. అధికారంలోకి వస్తే ఇది పూర్తిగా సమూలంగా వెనక్కి తీసుకొని కొత్త బిల్లు తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదంతా కూడా ఏదైతే ఈ బిల్లు ఉందో మీ సమక్షంలోనే ఈ రోజు కాల్చేసే, ఈ రోజు దీన్ని చింపేసే కార్యక్రమం చేస్తున్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
చివరిగా ఈరోజు ఇక్కడికి వచ్చిన రైతన్నలందరికీ కూడా ఒకటే చెప్పేది, రైతన్నలందరికీ కూడా ఒకటే చెప్పేది, వచ్చే 5 సంవత్సరాలు కూడా మీకు మేము అండగా ఉంటాం. ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు, తెలుగుదేశం పార్టీ అర్బన్ సెంటర్స్ అంటే నరసరావుపేట సిటీస్ లో చాలా బాగుంది, కానీ గ్రామాల్లోకి వస్తే గ్రూప్ రాజకీయాలు కదా మేము గెలుస్తాం అనుకుంటున్నారు. పల్నాడు ప్రాంతం గురించి పూర్తిగా అర్థమైనట్లేదు. గ్రూప్ రాజకీయాలు గ్రూప్ రాజకీయాలే, ఏది మంచిదో ఏది చెడో, ఎవరు ముందు ఎవరు అధికారంలోకి వస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందనో తప్పకుండా పల్నాడు ప్రాంతం రైతులకు తెలుసు. తప్పకుండా గ్రూప్ రాజకీయాలు దాటి వచ్చి, కులం దాటి వచ్చి, మతం దాటి వచ్చి ఈసారి ఎవరైతే అధికారంలోకి వస్తే మన ప్రాంతం బాగుపడుతుందని ఆలోచిస్తారో వారికే ఈసారి పల్నాడు ప్రాంతం రైతులందరూ కూడా ఓటేస్తారని చెప్పి నా పూర్తి నమ్మకం. మీ అందరినీ కూడా కోరేది ఒకటే, మే 13వ తారీఖున పోయినసారి 84% అయింది ఓటింగ్. ఈసారి అది రికార్డు బ్రేక్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా పొద్దున వెళ్ళి ఓటాలని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ పెద్ద ఎత్తున ఈసారి తెలుగుదేశం పార్టీని మీరందరూ కూడా బలపరచాలని, ఇక్కడ అరవింద్ బాబు గారిని మీకు ఎప్పుడు అందుబాటులో ఉండే మనిషి, మంచి మనిషి, ఆయన్ని పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని చెప్పి మీ అందరూ కోరుకుంటా ఉన్నాను. అలాగే నేను ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాను. ఏదో మిగతా వాళ్ళగా బలవంతంగా ఇక్కడ పంపిస్తే వచ్చేవాడి కాదు. ఇక్కడ నర్సరావుపేటలో పోటీ చేయాలని నిశ్చయించుకుని వచ్చిన వాడిని. నర్సరావుపేటలోనే ఈ ప్రాంత ప్రజలు తెలుసు నాకు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల సమస్యలు తెలుసు, ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలకి పరిష్కారం తెలుసు అని చెప్పి తెలిసి వచ్చి ఇక్కడ పోటీ చేయడానికి ముందుకు వచ్చిన వాడిని. మిగతా వాళ్ళగా అక్కడి నుంచి పట్టుకొస్తేనే ఇక్కడ నుంచి పట్టుకొచ్చి బలవంతంగా నుంచోబెడితే నుంచిన వాడిని కాదు. బలవంతంగా నుంచోబెడితే నుంచిన వాడిని, ఈ ప్రాంతం మీద ప్రేమతో వచ్చి ఇక్కడ నుంచిన వాడిని, ఈ ప్రజలపైన నమ్మకంతో ఇక్కడికి వచ్చి నుంచిన వాడిని. కాబట్టి మే 13వ తారీఖున మీ అందరినీ కోరుతా ఉన్నాను, మమ్మల్ని కూడా మంచిగా ఆశీర్వదించమని చెప్పి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తెలుగుదేశం అభ్యర్థులు అందరినీ కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి పేరు పేరున తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన ఎండకి సైతం లెక్క చేయకుండా ఇంత పెద్ద ర్యాలీ తీశారు. ఒకే ఒక్క ఫోన్ కాల్, మనం పెద్దగా పెద్దగా అడ్వర్టైజ్మెంట్ చేసింది లేదు, ఖర్చు పెట్టింది లేదు, ఫోన్ కాల్ ఒక్కటి మాత్రం చేసాం అయ్యా. అది కూడా రాత్రి 10ంటికి, రాత్రి 10ంటికి చెప్పాం పొద్దున్నే ర్యాలీ ఉంటుందని చెప్పి.
Song mixed by DJ Bobby, Dominate in the
నువ్వు మీ వైసీపీలో ప్రజలు కుర్చీలు మడతపెడతారు.